రక్షాబంధన్ సందర్భంగా విధి నిర్వహణలో ఉన్న పోలీసులకు హోంమంత్రి అనిత రాఖీ కట్టారు. విశాఖ ఎంవీఓ నుంచి ఉషోదయ జంక్షన్ వరకు అనిత ఆటోలో ప్రయాణించారు. ఆటో డ్రైవర్ యోగక్షేమాలు అడిగి తెలుసుకుని అతనికి హోంమంత్రి అనిత రాఖీ కట్టారు. అనంతరం అనారోగ్యంతో బాధపడుతున్న కానిస్టేబుల్ కోర్లయ్యను పరామర్శించి రాఖీ కట్టారు.
దానికి బాగా కష్టపడి చదవాలి. నాన్నకి బాగాలేదేమో అలాంటివన్నీ మనసులో పెట్టుకోకూడదు. ఓకే, నాన్న హెల్త్ కేర్ నాన్న చూసుకుంటారు, అమ్మ చూసుకుంటారు, పైన భగవంతుడు ఉన్నాడు. మీ ఫ్యూచర్కి మీరు పచ్చిగా చదువుకోవాలి. ఓకేనా? ఓకేనా? దానికి బాగా కష్టపడి చదవాలి. నాన్నకి బాగాలేదేమో అలాంటివన్నీ మనసులో పెట్టుకోకూడదు. ఓకే, నాన్న హెల్త్ కేర్ నాన్న చూసుకుంటారు, అమ్మ చూసుకుంటారు, పైన భగవంతుడు ఉన్నాడు. మీ ఫ్యూచర్కి మీరు పచ్చిగా చదువుకోవాలి. ఓకేనా? ఓకేనా? దానికి బాగా కష్టపడి చదవాలి. నాన్నకి బాగాలేదేమో అలాంటివన్నీ మనసులో పెట్టుకోకూడదు. ఓకే, నాన్న హెల్త్ కేర్ నాన్న చూసుకుంటారు, అమ్మ చూసుకుంటారు, పైన భగవంతుడు ఉన్నాడు. మీ ఫ్యూచర్కి మీరు.